కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి జన్మదిన సందర్భంగా Indukurpet Kothur school monitoring committee chairman Nellore Mallikarjun ఆధ్వర్యంలో శనివారం నరుకూరు నారాయణరెడ్డిపేట అడ్డరోడ్డు వద్ద వెలసి ఉన్న శ్రీ శబరీష అయ్యప్ప స్వామి దేవస్థానం ముందు అయ్యప్ప స్వాములకు అన్నప్రసాద కార్యక్రమాన్ని వితరణ గావించారు. ధర్మకర్త గురుస్వామి బంకా యలమందయ్య స్వామి సారథ్యంలో స్వాములు సుమారు 100 మంది వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో జ్యోతి, లాస్య, హరిత, వెంకటేశ్వర స్వామి, ప్రసాద్ స్వామి, వేణుస్వామి, మల్లికార్జున స్వామి, స్వామి, అయ్యప్ప స్వామి భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా school monitoring committee chairman Mallikarjun media సమావేశంలో మాట్లాడారు.
స్వామి శరణం స్వామి. శ్రీ శబరిగిరి అయ్యప్ప దేవస్థానం ఈ కార్తీక మాసాన ప్రతిరోజు అయ్యప్పలకి అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. ప్రతి రోజుకి 400 మంది దాకా తింటారు స్వామి. శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప. శ్రీ శబరిగిరి అయ్యప్ప దేవస్థానం నరుకూరు యాగర్ల నుంచి నరుకూరు అడ్డ రోడ్లో నిర్మిస్తున్నారు. ఇది శ్రీ యలమందయ్య గురుస్వామి గారు ఆలయ నిర్మాణాన్ని స్థాపించాలని ఆలయ నిర్మాణానికి తగ్గ స్థలాన్ని విరాళంగా ఇచ్చారు. అలాగే ప్రతి బుధవారం అయ్యప్పలకి లేదా దోరం పోయే కొంతమంది స్వాములకి అన్నప్రసాద కార్యక్రమం చేద్దామని చెప్పి బుధవారం బుధవారం సంకల్పించుకున్నారు. అది కాస్త భక్తులు ఎక్కువైపోయి ఈరోజు మండలకాలం అంతా భిక్ష చేసేదానికి ఒక రోజుకి 400 మంది దాకా అవుతున్నారు స్వామి. ఈ ఆలయ
అయ్యగారు పెట్టావయ్యా?
వీళ్ళు ఈ విధంగా ఉంటారని తెలుసు నాకు. ఇట్లా పడి వెలిగించేదానికే ఒంటి గంట అయిపోతుంది. ఒక్కొక్కరు టెన్షన్ పడిపోతాయేమో ఏమన్నా అంటారేమో అని చెప్పి నిదానం వెనకాలే ఉంటారు.
వాళ్ళకి ఆలోచన ఉంది, అదే జాగ్రత్తగా వెలిగియాలని.
అట్లా ఉంటుందని అందుకని
మా కింద
ఆమె తప్ప తప్ప వెలిగిస్తుంది.
జాగ్రత్తగా రా.
కార్తీక మాసం దీపాలు వెలిగిలా మొన్న
స్వామి
ఏం పోయింది?
ఎక్కడ
ఇదిగో ఇక్కడ ఉంది,
మా ఏడో ఆరిపోయింది.
ఆరిందని బండి
గుడి దగ్గర ఉందా?
తీసుకో.
వచ్చున్నారు.
ఏమైంది? పడిపోయిందా?
ఎంతసేపు పట్టుద్దా? ఎంతసేపు పట్టుద్ది స్వామి?
మంచి
అయ్యారు వచ్చాడు, స్టూడెంట్ వచ్చారు, హెడ్ మాస్టర్ వచ్చారు, అందరూ వచ్చారు, నువ్వు రాలేదే అని.
హెడ్ మాస్టర్ వచ్చారు.
నేను
తగ్గింది.
అందరికీ నమస్కారం. నేను కొత్తూరు విద్యా కమిటీ చైర్మన్ మల్లికార్జున నా పేరు. మా ప్రియతమ నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలుగా ఎన్నో పదవులు అభివృద్ధించాలని, మా మంత్రిగా చేసి మా నియోజకవర్గంలో పేద ప్రజలకు ఎంతో సహాయ సహకారాలు అందించాలని, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు ఆరోగ్యాలతో బాగుండాలి నిండు నూరేళ్ళు. నేను వాళ్ళను బాగు కోరుతూ వాళ్ళ అభిమాని కొత్తూరు నుంచి నెల్లూరు మల్లికార్జున నా పేరు. విద్యా committee chairman, Kothur TDP party కార్యకర్త, తెలుగుదేశం పార్టీ.